ఇదే విషయం మీద అఖిల భారత మానవ మానవ హక్కుల పరిరక్షణ సంఘం జాతీయ అధ్యక్షులు రత్న తారక రాజన్న గారికి కూడా ఫిర్యాదు ఇచ్చారు. వారు ఆ ఫిర్యాదు బేస్ చేసుకుని వారు లెటర్ హెడెడ్ మీద కూడా సబ్ ఇన్స్పెక్టర్ గౌరవ గౌరవనీయులైన sub inspector of police Kalluru వారికి కూడా వారు ఆ లెటర్ హెడ్తో కూడా బాధితుల్ని ఆదుకోవటం కోసం వాళ్ళ లెటర్ హెడ్ మీద బాధితులకి ఆ ఫిర్యాదు ఇచ్చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళమని చెప్తున్నారు. అదేవిధంగా పోలీస్ ఎస్ఐ గారికి కూడా కంప్లైంట్ ఈరోజు చేస్తున్నారు. దీని మీద మేము పోలీస్ అధికారులు కూడా సూచిస్తున్నాము, తక్షణమే దీని మీద ఎంక్వైరీ చేసి సాధ్యాసాధ్యాల్ని నిరూపించేసి ఈ దొంగలెవరో పట్టి ఆ సామాన్లు వాళ్ళకి అప్పచెప్పేసి వారికి న్యాయం చేస్తానని చెప్పేసి కూడా పోలీసు సబ్ ఇన్స్పెక్టర్ కల్లూరు వారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
పోదామని.
ఆహా, ఈ రెండు గుడిసెలండి.
ఆ ఈ రెండు గుడిసెలు.
ఈ రెండు గుడిసెలలో ఇప్పుడు దాంట్లో ఒక మంచం ఉంది, అదొక ఫ్యామిలీ నివసిస్తున్నారు.
ఆ ఆ ఇది గుడిసె.
తర్వాత ఇదొక గుడిసె అండి, ఇక్కడ దీంట్లో ఒక ఫ్యామిలీ నివసిస్తున్నారు.
మంచం మంచం ఇక్కడ ఉండింది సార్.
వాస్తవం చూస్తే మంచం ఇక్కడ ఉండేది.
ఆ
చాలా మంది బాతులో ఏ విధంగా నివసిస్తుంటారో వాళ్ళకి మంచాలు కానివ్వండి, ఆ తినబండారాలు, గ్యాస్ బండలు కూడా అవైలబుల్ ఉందన్నమాట.
గ్యాస్ బండ సార్ ఇక్కడ ఉండింది సార్. సాట్ నుండింది, సాట్ నుండింది సార్. ఆ సాట్ నుండి ఎత్తుకెళ్ళిపోయారు సార్.
ఆ ఆ సాటుకున్న
ఇదిగో ఇక్కడ ఈ ఇంట్లో ఉండింది లైట్లు, లైట్ అది రమ్ములో ఉండింది light sir, light రమ్ములో ఉండింది.
solar light,
రమ్ము మూత తీసి పెట్టి ఎత్తుకెళ్ళిపోయారు సార్. ఆ, మాకు అన్నం వండుకోవడానికి ఏం లేకుండా గ్యాస్ బండ లేదు, ఏం లేకుండా చేసేసి సార్. ఆ, మంచం మంచం లేకుండా పట్టాలు ఇలా వాన వస్తుంది పిలక
ఆ తర్వాత మరొక మరొక గుడిసె, మరొక మరుస మరొక గుడిసె వచ్చేసి ఇదండి. ఇందులో ఇందులో గ్యాస్ బండ అమ్మా, ఇందులో గ్యాస్ బండ అంటే రెండు ఫ్యామిలీలు రెండు ఫ్యామిలీలు కూడా వేరు వేరే ఉండేవారు.
ఇంట్లో గ్యాస్ బండ పట్ ఆ,
ఆ రెండు ఫ్యామిలీ కూడా వేరు వేరు ఉండటం వల్ల నైట్ రాత్రి సమయంలో వాళ్ళు బాతులు వేరే వేరే ప్రాంతంలో కాసుకొని వచ్చేసి ఇక్కడే వచ్చేసి ఇక్కడ నివసించేవారు.
రెండు పట్టాలు
కానీ ఆ ఇరవై తొమ్మిది రాత్రి మాత్రం బాతుల్ని వేరే చోట మేపటానికి వెళ్ళేసి అక్కడ మేత ఎక్కువ ఉండి అక్కడ నుంచి రాలేని పరిస్థితుల్లో ఈ ఫ్యామిలీలు మొత్తం అక్కడికి వెళ్ళి అక్కడ పడుకున్న పొద్దు పొద్దు గూకుందనమ్మా, పొద్దు గూకిందని చెప్పేసి అక్కడ నివసిస్తున్నారట నివసించారట.
రాలా సార్. రాత్రి పొద్దుపోయిందని రాలా సార్, రాలా పొద్దు కానీ రాలా సార్.
ఆ నివసించి పొద్దున వచ్చే సమయంలో కూడా రెండు బండలు, మంచాలు, పట్టీలు, పాపం ఆడవాళ్ళకున్న వస్తువులు కూడా తీసుకెళ్ళేది చాలా దారుణం. ఇది ఇది మంచి పద్ధతి కూడా కాదు.
అంతా లొడిపిడి చేసేసి ఎత్తుకెళ్ళిపోయారు సార్.
ఎందుకంటే బతికు బతకటానికి కోసం మన ఏరియాకి వచ్చి నెల్లూరు నుంచి ఏరియాకి బతకటానికి వచ్చి వచ్చిన వాళ్ళ సామాన్లు దొంగతనం చేయటం అది చాలా సిగ్గుసేటు అనుకోవచ్చు ఒక విధంగా.
కోడి, పెద్ద కోడి సార్ ఎత్తుకెళ్ళిపోయారు సార్.
ఎందుకంటే వీళ్ళలేలా మీరు మీరు దొంగతనం చేసేది, ఆ విషయం పైన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఆ,
అమ్మ అదేంటమ్మా అదేంటమ్మా బారుగేసిన గుడిసేది, అది ఒక్కసారి అది కూడా చూద్దాం రండి.
పిల్లలకి సార్, పిల్లలకి చిన్న పిల్లలకి వేసాం సార్. వాన వస్తుందని వేసాము, అది ఇప్పదీలా, అది ఇప్ప తీసి ఎత్తుకెళ్ళిపోయారు సార్. అది ఇప్ప తీయకుండా ఉండేలాగా అది అట్ట ఆగింది.
ఆ పర్జాలు కూడా ఎత్తుకెళ్ళిపోయారు సార్.
ఇదే ఇదే ఇదేనండి ఇక్కడ గుడిసె.
ఇదే ఆ ఇదే
ఒకసారి చూడండి, లోపల కూడా చూడండి. పిల్లలు పిల్లలు నివసించటం కోసం వేసుకున్న ఇది గుడిసె. ఇది బాతు పిల్లలు. ఇది ఇది రాలేదని చెప్తున్నారు. ఇది వస్తే కూడా ఇది కూడా దొంగతనం చేసుకుని వెళ్ళేవాళ్ళు అనేసి మనకు ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో కంప్లైంట్ చేస్తున్నారు.
చేసేవాళ్ళు సార్.
ఇది ఆ స్థితిగతి. ఈ ప్రాంతం వచ్చేసి మన కల్లూరు మండలం చెన్నూరు ఎస్సీ కాలనీకి ఆనుకొని ఉన్న ఆ ప్లేస్ ఇది.
ఎట్టనా సాయం చేసి సార్.
ఈ ప్లేస్ లోనే వీళ్ళు నివసిస్తున్నారమ్మా. ఈ ప్లేస్ ఎవరిదమ్మా ఇది?
వేసి ఎవరిదో మనకు తెలియదు సార్. అయి అడిగాము సార్, అడిగాము.
అంటే వాళ్ళకు వాళ్ళకి చెప్పారా ఈ ప్లేస్ లో మేము గుడిసె వేసుకుంటున్నామని? ఆ
అంటే ఇక్కడ కరువు పనికి వస్తారు వాళ్ళు అడిగాం, అమ్మ దారికి అడ్డం లేకుండా పక్క వేసుకోండి అమ్మ అన్నారు.
ఆ ఆ ఉమ్
మేము ఇక్కడ ఉండేది రైతులకు అందరికీ తెలుసు, ప్రతి ఒక్క రైతులకు తెలుసు మేము ఉండేది.
ఆ ఆ
నెల అవుతుంది మేము వచ్చే.
మేము వచ్చి నెల అవుతుంది సార్, నెల
ఉమ్
నెల నెల అవుతుంది, నెల పైన కానీ తక్కువ.
పైన అవుతుంది. ఇదిగో ఆ తోటలో ఆ సార్ ఆ సార్ అన్న ఉన్నాడు, ఆ అన్నయ్య కూడా తెలుసు మేము ఉండేది.
ఉమ్ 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 రోజు రోజు చూస్తున్నారు, ఇక్కడ ఉండే ఉండే చూస్తున్నారు.
రోజు చూస్తానే ఉంటాడు మా సాయ, చూస్తానే ఉంటాడు.
మీ
నిన్న కూడా చూశాడు అంట, అన్నీ ఉన్నాయమ్మా అన్నాడు ఆయన.
మీకెవరి మీద అనుమానం ఉందమ్మా?
మాకు తెలియదు కదా సార్, మేము చూస్తే మాకు అనుమానం ఉండేది. మేము అనుమానం మేము చూడలే కదా, మాకు అనుమానం ఎట్ట తెలుస్తుంది సార్. మాకు ఎవరి మీద అని పెడదాం, పొరుగు వాళ్ళమి. మీ మీద అనుమానం అంటే మనం మీద వస్తారు కదా, మాకు తెలియదు అట్లా అనుమానం పక్కల వాళ్ళకి తెలియదు, ఎవరు చేశారో కూడా మాకు తెలియదు సార్. మేము లేని పరిస్థితుల్లో చూసి అన్ని ఎత్తుకెళ్ళిపోయారు సార్.
ఈరోజు మనం కల్లూరు మండలం చెన్నూరులో ఉన్నాం. చెన్నూరు పక్కనే ఎస్సీ కాలనీలోనే. ఆ ఊరు వచ్చేసి మీది నెల్లూరు జిల్లా నుంచి ఇక్కడ బతకటానికి వచ్చారు. ఎట్లంటే ఇప్పుడు మన బాతులు కాసుకుంటూ ఇక్కడ గుడిసెలు వేసుకున్నారు. ఆ గుడిసెలు ఒకసారి చూడండి. ఆ గుడిసెలలో రెండు గ్యాస్ బండలు, తర్వాత పట్టీలు, మంచం ఒకటి, విలువైన సామాన్లు సుమారు పన్నెండు గంటల సమయంలో ఆ ఇలా వస్తువులు దొంగతనానికి గురైనాయని చెప్పేసి ఇప్పుడు మా దృష్టికి కంప్లైంట్ తీసుకొచ్చారు. ఎవరైనా సరే మానవత్వం ఉన్నోడు ఎవడైనా సరే ఒకవేళ తప్పు జరిగి ఉంటే ఈ రాత్రికి మళ్ళీ ఆ పక్కన పెట్టెళ్ళండి. ఎందుకంటే వాళ్ళు బతుకుదేరి కోసం వచ్చారు. దానివల్ల లక్షలు రావు, దానివల్ల మీకు మీరు బిల్డింగ్లు కట్టించుకోరు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఈ మీరు గ్యాస్ బండలు దొంగతనం చేయటం వలన వాళ్ళు కొంచెం ఆ బువ్వ తిన్ వండుకొని తినటానికి ఇబ్బంది గురవుతున్నారు తప్ప దానివల్ల మీరు ఆ పైశాచిక ఆనందం పొందుతారు తప్ప దానివల్ల మీకు లక్షలు మిగిలేదు ఏం ఏం లేదని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. నా పేరు కేలోత్ కృష్ణ. నా phone number double nine eight nine zero double two six two nine.